హాయ్ అందరికీ, welcome to Surya kitchen. నేను మీ సూర్య. ఈరోజు నేను కీరా దోసకాయ బజ్జీలు ఎలా వేయాలో చేసి చూపించేస్తున్నాను, చూసి ట్రై చేయండి. ఏంటండి కీరా దోసకాయతో బజ్జీయా బాగుంటుందంటారా అని అంటారా? నిజంగా చాలా బాగుంటుంది. నేను చెప్పే కన్నా మీరు చూసి ట్రై చేయండి, అప్పుడు మీరే అంటారు నిజంగా చాలా బాగున్నాయి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ముందుగా ఒక కీరా దోసకాయ తీసుకుని ఇలా తీసుకున్న తర్వాత ముక్కలు ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక ఒక బౌల్ తీసుకుని దాంట్లో హాఫ్ కప్పు శనగపిండి, పావు కప్పు వరిపిండి, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా వంట సోడా వంట సోడా కూడా వేసుకోండి. ఇలా వేసుకుని స్పూన్తో ఒక్కసారి కలుపుకున్నాక వాటర్ వేసుకుని బాగా కలుపుకోండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి, బజ్జీల పిండిలాగా మాట. తర్వాత స్టవ్ వెలిగించుకుని ముగుడు పెట్టుకున్నాక బజ్జీ ములిగేలాగా నూనె వేసుకోండి. చూడండి, ఇలా వేసుకుని బాగా వేడెక్కినాక ఈ విధంగా ముంచి బజ్జీలు ఇలా వేసుకోండి. ఇవి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత తీసుకుని పక్కన ప్లేట్లో పెట్టుకుందాం. అలానే మిగతావి కూడా వేసుకోవాలి. ఇవి కూడా బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసుకుందాం. రెడీ, మన కీరా దోసకాయ బజ్జీ రెడీ అయిపోయింది.